యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో ఉన్న శివాలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా సీతారాముల కళ్యాణం వైభవోపేతంగా నిర్వహించారు పురోహితులు. మొదట శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు అనంతరం సీతారాముల ఉత్సవమూర్తులను కళ్యాణ మండపంలో అధిష్ఠింపజేసి సీతారాములు సర్వాంగ సుందరంగా అలంకరించారు. పెళ్లికొడుకు పెళ్లికూతురు వేషధారణలో వజ్ర వైడూర్యాలతో సీతారాములు దగదగా మెరిసిపోయారు. కళ్యాణ గడియ సమీపించగానే సీతమ్మ వారి మెడలో శ్రీరాముడు మాంగళ్యధారణ గావించాడు. లోక కళ్యాణం కోసం శ్రీరాముడు సీతమ్మను పెళ్లాడి ఆదర్శ దంపతులుగా వర్ధిల్లారని వేద పండితులు చెప్పారు. ఈ కార్యక్రమంలో శరత్ ఐఏఎస్, ఆలయ ఈవో భాస్కర్రావు, ఆలయ అనువంశిక ధర్మకర్త చైర్మన్ నరసింహమూర్తి, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం బ్రహ్మణే నమః. ఓం వాస్తోష్పతయే నమః. యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. రాజా రామచంద్ర భగవాన్ ప్రియం కురు ప్రియం మా దేవే సమ్రాజం చ విరాజం చాభిశ్రీ యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసగుం సృజామసే. రాజా విజామయం ఇహైవైధిమావ్యధిష్టాః పర్వత ఇవావిజాజలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ వృదన్యతః అధపదే ధ్రువం ధరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గోవింద రాజా రామచంద్ర భగవానికి. అయం ముహూర్తస్సు ముహూర్త హేతునా కంఠే బధ్నామి సుభగే రాజీవ శరదా శతం. మాంగళ్యధారణం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. గోవిందా రాజా రామ
నవనీరద శ్యామనీరాజనము గుమ్మురా మోమున నగవు శ్యామలమైన.
గోవిందా. చతుర్థి చతుర్థే అన్యోన్యం యుగపదో శ్రియో మే సమృ.